Welcome to QR news. నేను మీ గాండ్ల కిరణ్. సో మనం చూస్తూనే ఉన్నాం, నిన్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా సంచలనం రేపినటువంటి మార్చరీ, అదే బతుకున్న మనిషిని మార్చిలో పెట్టారని చెప్పి న్యూస్ కథనాలు నిన్న చాలా వరకు విస్తృతంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపడంతో రాష్ట్ర వైద్య శాఖ కార్యాలయం నుంచి ఎంక్వైరీ కోసం మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్కి రావడం జరిగింది. సో ఇది మనం చూద్దాం. ఇప్పుడే అందిన తాజా సమాచారం ఏంటంటే దీని మీద విచారణ జరిపి క్రమశిక్షణ చర్యలు, ఉద్యోగ రాహిత్యం గురించి మాట్లాడడం జరిగింది. వాటి గురించి మనం ఒకసారి చూసుకుందాం. ఇదే రివ్యూ మీటింగు. ఇక నుండి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో సెల్ ఫోన్ నిషేధం. ఏ స్థాయి ఉద్యోగి అయినా సరే హాస్పిటల్లో వినియోగిస్తే చర్యలు. మార్చరీ ఘటనపై ఇద్దరు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులపై వేటు. జిల్లా జనరల్ ఆసుపత్రి వైద్యులతో రివ్యూ మీటింగ్. రోగుల పట్ల అలసత్వం వహిస్తే చర్యలు తప్పవు. పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో మార్చరీ ఘటనపై ఎమ్మెల్యే మురళీ నాయక్ గత 2 రోజుల నుండి సమీక్షా సమావేశం నిర్వహించారు. శనివారం మహబూబాబాద్ జనరల్ హాస్పిటల్లో వైద్య సిబ్బందితో ఎమ్మెల్యే మురళీ నాయక్ రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సూపరింటెండెంట్ సమయపాలన పాటించడం లేదని, వైద్య సిబ్బంది కూడా సమయపాలన కొరవడిందని హెచ్చరించడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి సూపరింటెండెంట్ మరియు వైద్య సిబ్బంది సమయపాలన పాటించడం లేదని చెప్పి డైరెక్ట్ గా ఎమ్మెల్యే మురళీ నాయక్ హెచ్చరించడం జరిగింది రివ్యూ మీటింగ్ లో. అంటే ఆయన సమయపాలనే కాదు, అసలు డ్యూటీకి రావడం లేదని, ఆ వైద్య సిబ్బంది అసలు అస్తవ్యస్తంగా ఉందని చెప్పి డైరెక్ట్ గా ఎమ్మెల్యే గారే ఒప్పుకొని వాళ్ళని చివాట్లు పెట్టడం జరిగిందని చెప్పి చెప్పడం జరుగుతుంది ఇక్కడ. తర్వాత హాస్పిటల్లో నర్సులు సైతం కాలక్షేపణ చేస్తూ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులతో పనిచేస్తున్నారు కొంతమంది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువచ్చారని ఎమ్మెల్యే గారు చాలా సీరియస్ అయ్యారు. అక్కడున్న స్టాఫ్ కూడా సెల్ ఫోన్ లో మునిగిపోతూ వాళ్ళు చేయాల్సిన పనిని కూడా అవుట్ సోర్సింగ్ ఉద్యోగులతో చేపించుకుంటూ వాళ్ళు రీల్స్ చూసుకుంటా, ఫోన్స్ చేసుకుంటా, వీడియో కాల్ చేసుకుంటా, ముచ్చట్లు పెట్టుకుంటా, సమయపాలన పాటించకుండా వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తున్నారు. అప్ అండ్ డౌన్ చేసుకుంటా కృష్ణాకు వచ్చు కృష్ణాకు పోవడం సమయపాలన పాటించలేదని చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి వచ్చినట్టు కూడా మన ఇక్కడ ఎమ్మెల్యే చెప్పినట్టు కూడా రివ్యూ మీటింగ్ లో మనకు తెలుస్తుంది. ఈ రోజు నుండి ఒక్క ఉద్యోగి కూడా డ్యూటీలో ఉన్నప్పుడు సెల్ ఫోన్ ఉపయోగించరాదని అన్నారు. అత్యవసరం అయితే తప్ప ఆండ్రాయిడ్ ఫోన్లకు బదులు నార్మల్ ఫోన్స్ ఉపయోగించాలని చెప్పడం జరిగింది. రేవంత్ సర్కార్ ఏర్పడిన తర్వాత వైద్య ఆరోగ్య శాఖపై ప్రత్యేక దృష్టి పెట్టి మెరుగైన వైద్యాలు అందిస్తుంటే మరోవైపు ఇలా వైద్య సిబ్బంది నిర్లక్ష్యం వహించిన బాధాకరంగా అనిపిస్తుంది. సెల్ ఫోన్లు కూడా నిషేధించడం జరిగింది. సూపరింటెండెంట్ నుంచి మొదలు పెడితే నార్మల్ గా అవుట్ సోర్సింగ్ వరకు ఎవరైనా ఫోన్లు వాడకూడదు. ఏమైనా వాడాలనుకుంటే చిన్న ఫోన్, నార్మల్ ఫోన్లు, దానికి నెట్ ఉండకుండా, స్క్రీన్ ఉండకుండా, నార్మల్ గా రీల్స్ చూడకుండా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, తొక్క తోటకూర చూడకుండా నార్మల్ ఫోన్ లో సంభాషణ చేసే విధంగా చేయాలని చెప్పి చేయడం జరిగింది. ఆదేశాలు జారీ చేశారు. కొన్ని రోజుల్లో ఈ జిల్లా ఆసుపత్రిలో మార్పు రావాలని, ఆసుపత్రికి వచ్చే ప్రతి రోగి పట్ల మర్యాదగా వ్యవహరించాలని మురళీనాయక్ హెచ్చరించారు. బతుకున్న మనిషిని మార్చురీకి తరలించిన ఘటనలో విధుల్లో నిర్లక్ష్యం వహిస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగులపై చర్యలు ఆదేశించారు. ఇలాంటి ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా అయితే hospital superintendent, RMO, medical college చర్యలు ఉంటాయని చెప్పడం జరిగింది అని చెప్పి ఇక్కడ మనం చూస్తున్నాం. సో మురళీనాయక్ గారు చేసిన రివ్యూ మీటింగ్ వల్ల దేని వల్ల ఏం ఉపయోగం లేదని చెప్పి మనకి ఇక్కడ తెలుస్తుంది. కొండంత తవ్వి ఎలకను పట్టినట్టు, కొండంత రాగం తీసి ఏదో పాట పాడినట్టు ఇంత ఎంక్వైరీ చేసి ఇంత చేసి సామాన్యమైన పుట్టకూటి కోసం పనిచేస్తున్న అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల మీద చర్యలు తీసుకోవడం అనేది ఎంత మూర్ఖపు చర్య అంటే అంత మూర్ఖపు చర్య. అవుట్ సోర్సింగ్ వాళ్ళు చేసిన పాపం ఏంది అంటే వాళ్ళు ఎవరు ఆదేశాలు లేకుండా, ఎవరు చెప్పకుండా వాళ్ళంతటా వాళ్ళ రోగిని స్ట్రెచర్ మీద పెట్టుకోపోయి లోపల ఇది మార్చరీ రూమ్ తాళాలు తీసి, గేట్లు తాళాలు తీసి లోపల పెట్టి తాళం వేసుకొని వచ్చిల్లా. ఇది ఎక్కడి పద్ధతి అంటే ఎవరైతే డ్యూటీ డాక్టర్ ని, సూపరింటెండెంట్ ని కాపాడటానికి ఇదంతా చేస్తున్న కుట్రగా కనిపిస్తుందని చెప్పి ప్రజల నుంచి చాలా వరకు ఆ విమర్శలు వెల్లెత్తడం జరుగుతుంది. చూడండి, రివ్యూ మీటింగ్ లో ఎవరున్నారండి ఇక్కడ? ఎమ్మెల్యే గారు, సూపరింటెండెంట్ గారు. ఈ సూపరింటెండెంట్ గారి గురించి మాట్లాడితే గతంలో ఎంజిఎంలో ఎలకలు కొరికిన ఘటన అనేది చాలా పెద్ద రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన దాంట్లో సూపరింటెండెంట్ గారు ఈ సూపరింటెండెంట్ గారే. ఇప్పుడు అక్కడి నుంచి డిప్యుటేషన్ వచ్చి మహబూబాబాద్కి రావడంతో ఇక్కడ కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి. సమయపాలన లేదని చెప్పి, లేకపోతే ఇంకా వివిధ రకాల కారణాలతోని చాలా వరకు మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్ అస్తవ్యస్తంగా చండాలంగా తయారైంది. దానికి బెస్ట్ ఉదాహరణ నిన్నటువంటి మార్చురీ కేసు ఒకటే. తర్వాత నెక్స్ట్ వీళ్ళందరూ వైద్య సిబ్బంది, వీళ్ళందరూ వైద్య సిబ్బంది. ఈ సార్ వచ్చేసి లకావత్ వెంకట్ గారు, vice superintendent, medical college principal. Actual rule ప్రకారం మెడికల్ కాలేజీలో ఎవరైతే విద్యాబోధన చేస్తూ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఎట్లా ఏరియా హాస్పిటల్లో విధులు నిర్వహించాలి, రోగులను చూసుకోవాలి, ఆపరేషన్ లాంటి తగలు చేయాలి. కానీ దీనికి పంగనామం పెట్టి మొత్తం 24 గంటలు అక్కడనే ఉండి ఈ హాస్పిటల్ సిబ్బందితో పాటు ఒకవేళ సూపరింటెండెంట్ లేకపోతే ఆయన బాధ్యతలు తీసుకోవాలి. కానీ ఆయన బాధ్యతలు తీసుకోకుండా తప్పించుకొని అటు తిరుగుతూ అక్కడేదో మనం పొడి చేద్దాం, లేకపోతే నిలబెడదాం, మన పేరు నిలబెట్టుకుందాం అని చెప్పి ఆయన అక్కడ ఉండి ఇక్కడ వదిలేసి ఇలాంటి కార్యక్రమాలకు బాధ్యులు కూడా వీళ్ళే అవుతున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుందని చెప్పి బయట ఆర్ఎంఓ సార్, ఈ సార్ ఒక్కడే ఏరియా హాస్పిటల్లో కొంచెం సక్రమంగా క్రమబద్ధంగా ఎవరు పోయినా పద్ధతిగా చూసుకునే వ్యక్తులలో కొంచెం వ్యక్తి ఒక్కొక్కతే కొన్ని అన్నింటిలో ముందుబడి చూసుకోవడం జరుగుతుంది. కాబట్టికనే ఆ మాత్రమైనా జనరల్ హాస్పిటల్లో నార్మల్గా ఉందని చెప్పి బయట నుంచి కొంచెం మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు ఈ విషయంలో. కానీ ఏది ఏమైనప్పటికీ రెక్కాడితే కానీ డొక్కాడని అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల మీద చర్యలు తీసుకోవడం అనేది గమనార్హం. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అసలైన కారకులను వదిలిపెట్టి చిన్న స్థాయి వాళ్ళని పొట్టకుట్టు కోసం పనిచేసే వాళ్ళ కుటుంబాలను రోడ్డు పడే విధంగా చేసిన, అయినా వాళ్ళకు వచ్చే జీతాలు తక్కువ, ఉన్న జీతాల కన్నా 5,000 6,000 కట్ చేసుకొని వాళ్ళకి జీతాలు ఇస్తా ఉంటారు. అవుట్ సోర్సింగ్ విధానంలో ఎక్కడ స్టార్టింగ్ నుంచి మొదలు పెడితే పై వరకు నొక్కుడే నొక్కుడు, లంచాలు లంచాలు, కటింగే కటింగ్. నిజమైన కటింగ్ అంటే కావు, మిమ్మల్ని అవుట్ సోర్సింగ్ చేయించేందుకు మేము తీసుకునే కమిషన్ అని చెప్పి వాళ్ళు మొదటి నుంచి వాళ్ళ జీవితాల్ని అంధకారంలో పడేస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ పాటికి కూడా రివ్యూ మీటింగ్, మన ఈ ఎంక్వైరీ అని రివ్యూ మీటింగ్ తోని వాళ్ళని రోడ్డు పాలు చేసినట్టు కూడా మనం చూస్తున్నాం. ఇప్పటికైనా మహబూబాబాద్ ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఇది ఎంత పెద్ద విషయమో ఆ విషయాన్ని చిన్న అవుట్ సోర్సింగ్ తుమ్ముతే ఓడిపోయే ముక్కు మీద ప్రతాపం చూపించాలని చెప్పి వాళ్ళ నుంచి నిలువెత్తు నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. ఇది మాత్రం కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎమ్మెల్యే గారు, మీరు కావాలనే డాక్టర్లని అయితే ఎవరైతే తప్పు చేసారో ఆ డాక్టర్ని కాపాడటానికే, మీరు కూడా ఒక డాక్టరే కాబట్టికే వీళ్ళని కాపాడతారని చెప్పి బయట నుంచి చాలా వరకు మీకు విమర్శలు వస్తూనే ఉన్నాయి. మీరు చేసే ధోరణి కరెక్ట్ లేదని చెప్పి ప్రజల నుంచి ఆరోపణలు వినిపిస్తున్నాయి. పాపం 12,000 13,000 చేసుకునే అవుట్ సోర్సింగ్ వాటి మీద మీరు ప్రతాపం చూపిస్తే వాళ్ళు తట్టుకోగలుగుతారా? వాళ్ళు ఉన్న సూపరింటెండెంట్ ఎడ్బేలు, సూపర్వైజర్, డాక్టర్లు ఎడిబేలు, వైద్య సిబ్బంది ఎడిబేలు, సూపరింటెండెంట్ ఎడిబేయండు, వైస్ సూపరింటెండెంట్ ఎడిబేయండు, వీళ్ళంతా ఎటువేలు. వాళ్ళందరి మీద చర్యలు తీసుకోకుండా పాపం వాళ్ళ మీద చర్యలు తీసుకొని చాలా పెద్ద తప్పు చేసిళ్ళు. ఈ పాపం మీరు మూట కట్టుకుంటారని చెప్పి కూడా ప్రజల నుంచి మీకు విమర్శలు వస్తున్నాయి, ఆరోపిస్తున్నారు కూడా. ప్రజలు అనుకుంటున్నారు ఏది చేసినా వాళ్ళే, మీరైనా నేనైనా అధికారులైనా ప్రజాప్రతినిధులైనా ప్రెస్ అయినా ఉద్యోగులైనా ఎవరైనా సరే ప్రజల చేతిలో ప్రజల కోసం పాటుపడే వ్యవస్థలనే మనం అందరం ఉన్నాం. కాబట్టి మీరు మరొకసారి పారదర్శకంగా మీరు చేయాలని చెప్పి మరొకసారి మేము విన్నవించుకోవడం జరుగుతుంది. ఆ పేదోళ్ళ కడుపు కొడితే ఏం రాదండి. దయచేసి మరొకసారి ఆ అవుట్ సోర్సింగ్ లో కూడా చాలా వరకు లంచాలు ఇచ్చి కొనుక్కున్న పాపం వాళ్ళు లక్షల లక్షల డబ్బులు ఇచ్చి వాళ్ళు కొనుక్కోవడం జరిగింది. అలాంటిది వాళ్ళని తీసేయడం అనేది చాలా గమనార్హం. ఇప్పటికైనా మీరు ఒక ఎమ్మెల్యే రీతిలో వాళ్ళని మరొకసారి ఆదుకోవాలి. ఇలాంటి తప్పుడు నివేదికతో మీరు వాళ్ళని సస్పెండ్ చేయడం అంటే లేకపోతే వాళ్ళని తీసేయడం జరిగింది. ఇప్పటికైనా మీరు వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అసలైన కారకుల్ని శిక్ష పడాలని చెప్పి ప్రజా సంఘాల నుంచి మొదలు పెడితే ప్రతి రాజకీయ పార్టీ నుంచి కూడా విమర్శలు వస్తున్నాయి. కాబట్టి మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా QR news తరపు నుంచి, జిల్లా ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాం. Thank you.